Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియజేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా ఋతు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచన భాగాన్ని చదువుకుందాం. యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చును. ఇజ్రాయేలు దేవుడైన యెహోవా రెక్కల కింద సురక్షితముగా ఉన్నట్లు నీవు వచ్చితివి. ఆయన నీకు సంపూర్ణమైన బహుమానం ఇచ్చునని ఆమెకు ఉత్తరం ఇచ్చాను. చూడండి ప్రియులారా, చదివిన లేఖన భాగంలో చక్కటి విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. రూతు గురించి వ్రాయబడిన మాటల్లో ఒక చక్కటి అద్భుతమైన విషయాన్ని మనం చూస్తున్నాం. ఏమిటి ఆ విషయం అని అంటే, ఇక్కడ లేఖనం మనకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది. ఇజ్రాయేల్ దేవుడైన యెహోవా రెక్కల క్రింద నువ్వు సురక్షితముగా ఉండటానికి వచ్చితివి అనే మాటలు మనం చూస్తున్నాం. అను ప్రియులారా, మనము ఆశ్రయించేటువంటి వాళ్ళు ఎందరో ఉన్నారు, ఎందరో ఉన్నారు. ఎవరి రెక్కల నీడ కిందకి మనం వెళ్ళినా మనకు ఆశ్రయము దొరకదు అని వాక్యం చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తున్నది. చూడండి ప్రియులారా, ఇజ్రాయేలు ప్రజలని ఆయన రెక్కల కింద భద్రపరచాడని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తున్నది. చూడండి ప్రియులారా, ఆయన రెక్కల కింద ఎంత భద్రత ఉన్నదో, ఆయన రెక్కల కింద ఎంత క్షేమకరమైన స్థితి ఉన్నదో మనకు తెలియదు కానీ, మనకు అర్థం కాదు. కానీ అనుభవజ్ఞుడైనటువంటి కీర్తనకారుని యొక్క దావీదు మాటల్లో మనం గమనిస్తే లేఖనం ఇక్కడ చాలా స్పష్టంగా మనకు తెలియచేస్తున్నది. 91వ అధ్యాయము కీర్తనల గ్రంథము 91వ అధ్యాయము 4వ వచనం నుంచి చదువుకుందాం. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యమును కేడమును ఢాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయముకైనను, పగటి వేళ ఎగురు బాణముకైనను, చీకటిలో సంచరించిన తెగులుకైన, మధ్యాహ్నమందు పాలు చేయ రోగముకై నీవు భయపడక ఉందువు అనే మాటలు మనం చూస్తున్నాం. చూడండి ప్రియులారా, ఆయన రెక్కల కిందికి మనం వచ్చినట్లయితే, ఆయన రెక్కల కింద గనక మనం ఉన్నట్లయితే, ఆయన రెక్కల కింద మనం భద్రపరచుకున్నట్లయితే వాక్యం సెలవిస్తుంది, ఆయన మనకు ఆశ్రయముగా ఉంటాడు, ఆయన మనకు కాపుదలగా ఉంటాడు, ఆయన మనకు భద్రతగా ఉంటాడు. ఆయన రెక్కల కిందికి మనం వచ్చాక ఎలాంటి రోగం వచ్చినా, ఎలాంటి భయము కలిగినా, ఎలాంటి కలవరములు కలిగినా మనం ఏం భయపడవలసిన అవసరము లేదు అనే విషయాన్ని ఇక్కడ చాలా స్పష్టముగా ఆయన తెలియచేస్తున్నాడు. రాత్రి వేళ కలుగు భయముకైనను, పగటి వేళ కలుగు భయముకైనను, మధ్యాహ్నం మందు వచ్చే రోగాలకైనను, ఎలాంటి పరిస్థితులకైనను మనము భయపడవలసిన అవసరము లేదు అనే విషయాన్ని ఆయన చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. చూడండి ప్రియులారా, 17వ అధ్యాయము కీర్తనల గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనాన్ని చదువుకుందాం. ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు నన్ను కాపాడుము, నన్ను లయపరచుకోరు దుష్టులను పోగొట్టి కాపాడుము, నన్ను చుట్టుకున్న నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండాను నీ రెక్కల నీడ కింద నన్ను దాచుము అని ప్రార్థన చేస్తున్నాడు. చూడండి ప్రియులారా, ఇక్కడ ఎంత చక్కగా విషయాన్ని మనం చూస్తున్నాం. ఇందాక మనం 91వ కీర్తనలో కూడా మనం చూసుకున్నాం, ఇక్కడ కూడా అదే విషయాన్ని మనం చూస్తున్నాం. ఒకడు తన కనుపాపను కాపాడినట్లుగా నన్ను నీవు కాపాడుము. నా శత్రువులు ఉన్నారు, నాకు భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, శత్రువుల ద్వారా నేను తరమబడుతూ ఉన్నాను, భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా నేను వెళుతూ ఉన్నాను, నన్ను భద్రపరిచేవాడు ఎవడునూ లేడు గనక ఒకడు తన కనుపాపను ఆ దుమ్ము ధూళి పడకుండా ఎట్లా కాపాడుకుంటాడో అట్లా నువ్వు నన్ను కాపాడగల దేవుడు. ఎందుకంటే నీ రెక్కల నీడకి నేను వచ్చాను గనక నీ రెక్కల నీడ నన్ను భద్రపరచుమని చెప్పి ఈ కీర్తన దావీదు మహారాజు ఆ పరమతైనటువంటి దేవాది దేవుని వేడుకుంటున్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. 31వ అధ్యాయము కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 20 వచనం చూడండి. మనుషుల కపటోపాయములు వారిని అంటకుండా నీ సన్నిధిని చాటున వారిని దాచుచున్నావు, వల్కహాల మానిపి గుడారములో వారిని గుడారములో దాచుచున్నావు. చూడండి ప్రియులారా, మనుషుల యొక్క కపటోపాయములు, మనుషుల యొక్క కుట్రలు, మనుషుల యొక్క కుయుక్తులు, మనుషుని యొక్క మరి ప్రభావాలు ఏవైనా ఉండని అవి మన మీద పడకుండగా ఆయన తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచే దేవుడు, కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాలలో ఇంకా చాలా స్పష్టముగా మనము చూడగలుగుతున్నాం. చూడండి 32వ అధ్యాయం, ఇదే కీర్తనల గ్రంథం 32వ అధ్యాయము 7వ వచనం, నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించెద, విమోచన గానములతో నీవు నన్ను ఆవరించెదవు. నా దాగుచోటు నీవే, నా దాగుచోటు నీవే. అవును ప్రియులారా, నా దాగుచోటు నీవే గనక నీ రెక్కల చాటును నన్ను భద్రపరచుము, నీ రెక్కల చాటును నన్ను స్థిరపరచుము, నీ రెక్కల చాటును నన్ను కౌగిలించుకొనుము. నా శ్రమలలో నీవే నాకు తోడై ఉన్న దేవుడు, అండగా ఉండే దేవుడు, కాపాడే దేవుడు, భద్రపరిచే దేవుడు అనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, నువ్వు ఏ శ్రమల్లో ఉన్నావో, ఏ బాధల్లో ఉన్నావో, ఏ వేదనలో ఉన్నావో, ఏ నిందల్లో ఉన్నావో, ఏ అవమానాల్లో ఉన్నావో, ఆ అవమానాలన్నీ నీకు కొట్టివేయబడాలంటే నువ్వు సురక్షితమైన స్థలానికి రావాలా. చూడండి ప్రియులారా, రూతు జీవితంలో ఎన్నో కఠోరమైన శ్రమలు ఉన్నాయి, భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, భయంకరమైన నిందలు ఉన్నాయి, భయంకరమైన ఎవరికి చెప్పుకోలేని తట్టుకోలేనటువంటి వేదనలు తన జీవితంలో ఉన్నాయి. అవన్నీ పక్కన పెట్టి తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళలేదు, అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళలేదు, బంధువుల దగ్గరికి వెళ్ళలేదు, తన దేశంలో ఎవరిని ఆశ్రయించలేదు. సృష్టికర్త అయిన దేవుని రెక్కల కింద ఆమె వచ్చింది.
ఆమె రెక్కల కింద, దేవుని రెక్కల కిందకి ఆమె ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వాక్యం సెలవిస్తుంది, నువ్వు సురక్షితముగా ఉంటావు. అవును ప్రియులారా, నీకు పగలు రాత్రి ఏ భయముకైనా, పగలు రాత్రి ఏ బెదురుకైనా, ఎలాంటి పరిస్థితులకైనా నువ్వు భయపడవలసిన అవసరం లేదు. నీకు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి శ్రమల్లో ఉన్నా, ఎలాంటి కష్టంలో ఉన్నా, నష్టాల్లో ఉన్నా, భయంకరమైన పరిస్థితుల్లో కూడా నువ్వు కొనసాగుతున్నా నువ్వు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన రెక్కల చాటునకు వస్తే నీకు సురక్షితము, క్షేమము, భద్రత జరుగుతుంది. నరుని నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అవును ప్రభువా, నేను నిన్ను నమ్ముతున్నాను, నిన్ను ఆశ్రయిస్తున్నాను. కీర్తనకారుడు సెలవిచ్చినట్లుగా, మోషే సెలవిచ్చినట్లుగా, రూతు నీ రెక్కల కిందకి వచ్చినట్లుగా నీ రెక్కల కిందకి నేను వస్తున్నాను ప్రభువా. వర్షం పడ్డప్పుడు గొడుగు ఏ విధంగా అడ్డుగా ఉంటున్నదో, ఇల్లు కప్పు ఏ విధంగా ఒక ప్రకారముగా మనుషులకు తోడుగా ఉంటున్నదో, ఆ విధంగా మాకు మీరు తోడుగా ఉండండి ప్రభువా, ప్రకారముగా ఉండండి ప్రభువా. నీ రెక్కల చాటుకు మేము వస్తామయ్యా, మమ్మల్ని భద్రపరచు ప్రభు అంటూ ఆయన వేడుకున్నట్లయితే అపారమైన కృప నీకు అనుగ్రహించబడుతుంది. ఆయన కాపుదల, భద్రత, సురక్షితమైన దీవెన నీకు అనుగ్రహించబడుతుంది. అట్టి భాగ్యం త్రియేక దేవుడు మనకిచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రం. ఈ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపచేసి మహిమలు పొందమని క్రీస్తు యేసు నామమున పేరిట వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.